వేట్లపాలెం గ్రామంలో ఎస్సీ స్ట్రీట్లో కార్దాల ఫ్యామిలీ అలాగే బచ్చల ఫ్యామిలీ మధ్యన పాత తగుల కారణంగా ఆ రోజు ఈ కార్దాల పండు అనే వ్యక్తికి సంబంధించిన ఒక ఇంటి నిర్మాణం జరుగుతుంది. అది స్లాబ్ వేసే టైంలో ఈ బచ్చల ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేసి ఆ దాడిలోనేమో ఒక ముగ్గురు వ్యక్తులు చనిపోవడం, అలాగే మరికొంతమంది గాయపడడం మన అందరికీ తెలిసిన విషయమే. ఆ కేసుకు సంబంధించి ఈ రోజున ఒక 12 మంది వ్యక్తుల్ని ఇందులో ముఖ్యమైన వ్యక్తులుగా గుర్తించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానమైన వ్యక్తి బచ్చల జకరయ్య అని ఆయన ప్రధానమైన వ్యక్తి, మిగిలిన వాళ్ళందరూ కూడా ఆయన అనుచరులు. వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.
సార్, దాడి ప్రీ ప్లాన్గా చేశారు సార్.
అంటే దాడి ప్రీ ప్లాన్డ్ అంటే ఆ రోజు అందరూ కూడా వీధిలోంచి అయితే అనుకుని వచ్చారు. అంతకుముందు ఎంతవరకు ప్రణాళికలు ఇవన్నీ కూడా డీటెయిల్గా దర్యాప్తు చేస్తున్నాం. ఆ రోజైతే ఇలా కడుతున్నారు, మనం ఆపాలని చెప్పేసి వీళ్ళందరూ ఆయుధాలతో రావడం అయితే జరిగింది. ఆయన కాకినాడ పోర్టులో పనిచేస్తున్నాడు. ఆ పోర్టులో పనిచేస్తూ కొద్దిగా డబ్బులు సమకూర్చుకుని కొద్దిగా లోన్ అది పెట్టుకుని ఆయన ఇల్లు కట్టుకోవడం, దాని మీద ఏంటంటే ఆ ఇంటి మీద ఏమో కంప్లైంట్ చేశారు, వెనకాతల చెరువు ఏమో కొంతవరకు ఆక్రమించారని చెప్పేసి. ఇప్పుడు ఫిజికల్గా అయితే ఆ చెరువు లేదండి, ఆక్రమణ చేశారని చెప్పేసి వాళ్ళేమో పంచాయతీకి పిటిషన్ పెట్టుకున్నప్పుడు కూడా దాని మీద సరైన చర్య లేదనే ఉద్దేశంతో బచ్చల ఫ్యామిలీ ఉన్నారు. కార్దాల ఫ్యామిలీ ఏ ఉద్దేశంతో ఉన్నారంటే బీఆర్ఎస్ మీకు తెలుసు, బిల్డింగ్ రెగ్యులేటర్ స్కీమ్ ఉంటుంది. ఆ స్కీమ్లోనేమో ఫైనాన్స్ డబ్బులు కట్టుకోవచ్చు. లేదు ఒకవేళ బిల్డింగ్ అని కొట్టేసే పరిస్థితి ఉంటే మాలాగా ఇంకా చాలామంది ఉన్నారు ఆ వరుసలోనే, అందరికీ ఏదైతే మాకు అదే ఇలాంటి ఒక వాదంతో ఉన్నారు. వాళ్ళైతే ఎక్స్పెక్టేషన్ లేదు. వాళ్ళ ఆలోచన ఎంతవరకు అంటే ఈరోజు ఆదివారం అధికారులు వచ్చి ఆపేసే పరిస్థితి అయితే ఉండదని చెప్పేసి వాళ్ళు కొంతమంది కూలీలను ఎంగేజ్ చేసుకుని ఇంటి నిర్మాణం చేసుకున్నారు. వాళ్ళైతే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. వాళ్ళు ఒకసారిగా సాయంకాలం చీకటి పడుతున్న వేళ వాళ్ళందరూ వచ్చి అటాక్ చేయడం అనేది వాళ్ళకి ఆశ్చర్యానికి గురి చేసింది. అలాగే.